అందరికీ శుభోదయం. ఇంతకుముందు తరగతిలో పదవ తరగతి తెలుగు పరిమళం నుండి పన్నెండవ పాఠం సూక్తి సుధ రెండు భాగాలుగా చెప్పుకున్నాము కదా. నిండార రాజు నిద్రించో నిద్రయునొకటే, అండనే బాంటు నేత్ర అదియోనొకటే. అంతవరకు చెప్పుకున్నాము కదా. ఈరోజు తరగతిలో మిగిలిన పాఠాన్ని చెప్పుకుందాం. ముందుగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన పాఠ్యపుస్తకంలో నూట నలభై ఒకటవ పేజీ చూడండి. మానవులకు ఏ పనిలోనైనా ఆత్మ పరిశీలన ముఖ్యమంటాడు అన్నమాచార్యులు. ఏదైనా మనం సాధించినప్పుడు మన విజయంగానే భావించి గర్విస్తాము. ఓటమి కలిగినప్పుడు, తలచిన పని సాధించలేనప్పుడు ఇతరులను నిందిస్తాము. ఇది మంచిది కాదు. దేనికైనా మానవ ప్రయత్నం తప్పదు, కానీ ఫలించినంతనే గర్వించరాదు. అన్నమాచార్యులు ఈ విషయాన్ని చక్కగా వివరించారు. అలాగే మానవ సహజమైన ఈర్ష్య, ద్వేషం, అసూయ మొదలైన వాటిని వదిలివేయాలని, మనలోని ఈ దుర్గుణాల్ని గణించం గాని ఇతరుల్ని దూషిస్తాం, ద్వేషిస్తాం, గేలి చేస్తాం, అసహ్యించుకుంటాం, అసూయ పడతాం. ఆత్మ పరిశీలన చేసుకుంటే వీటికి చోటు లేదంటారు అన్నమాచార్యులు. ఈ విషయాన్ని కింది విధంగా చెప్పారు. చదివితి దొల్లి కొంత చదివేనింకా గొంత ఎదిరి నన్నెరుగను ఎంతైననయ్యో, నొరుల దూషింతుగాని ఒక మారైనా నా దురిత కర్మములను దూషించను. ఆకడ బుద్ధులు చెప్పి అన్యుల బోధింతుగాని తేకువ నాలోని హరి తెలుసుకోలేను. ఇతరుల దుర్గుణములనెంచి ఎంచి రోతుగాని మతిలో నా యాసలు మానలేను అని అన్నమాచార్యులు తనను గూర్చి చెప్పుకున్నా అది అందరికీ అన్ని వేళలా ఆత్మ పరిశీలనకు ఉపకరించే ప్రబోధమది. ఇక్కడ దురిత కర్మములను దూషించను అని ఉంది కదా. దురిత అంటే చెడు, కర్మములను అంటే పనులను దూషించను అని చెప్తున్నాడు. ఆకడ బుద్ధులు చెప్పి అని ఉంది కదా. ఆకడ అంటే అక్కడ, బుద్ధులు చెప్పి అంటే మంచి మాటలు చెప్పి, అన్యుల బోధింతు కానీ ఇతరులు బోధిస్తారు కానీ, ఈ సంకీర్తనను రాగయుక్తంగా వినండి.
చదివితే దొల్లి కొంత చదివేనింకా గొంత, చదివితే దొల్లి కొంత చదివేనింకా గొంత, ఎదిరి నన్నెరుగను ఎంతైననయ్యో. చదివితి దొల్లి కొంత చదివేనింకా గొంత, ఒరుల దూషింతుగాని ఒక మారైన నా దురిత కర్మములను దూషించను. ఒరుల దూషింతుగాని ఒక మారైనా నా దురిత కర్మములను దూషించను. చదివితి దొల్లి కొంత చదివేనింకా గొంత, ఎదిరి నన్నెరుగను ఎంతైననయ్యో. ఆకడ బుద్ధులు చెప్పి అన్యుల బోధింతుగాని, ఆకడ బుద్ధులు చెప్పి అన్యుల బోధింతుగాని, తేకువనాలోని హరి తెలుసుకోలేను. ఆకడ బుద్ధులు చెప్పి అన్యుల బోధింతుగాని తేకువనాలోని హరి తెలుసుకోలేను. చదివితి దొల్లి కొంత చదివేనింకా కొంత, ఎదిరి నన్నెరుగను ఎంతైననయ్యో. ఇతరుల దుర్గణములెంచి ఎంచి రోతుగాని, ఇతరుల దుర్గణములెంచి ఎంచి రోతుగాని, మతిలో నాయాసలు మానలేను, మతిలో నాయాసలు మానలేను. చదివితి దొల్లి కొంత చదివేనింకా గొంత, ఎదిరి నన్నెరుగను ఎంతైననయ్యో.
భావం చూడండి. ఆత్మ పరిశీలన అనగా తనని తాను పరిశీలించుకుని ప్రవర్తనను బేరీజు వేసుకోవడం. మానవులకు ఏ పనిలోనైనా ఆత్మ పరిశీలన ముఖ్యం. ఏదైనా మనం సాధించగానే మన విజయంగా భావించి గర్విస్తాము. ఓటమి కలిగినప్పుడు ఇతరులను ఓటమికి బాధ్యులను చేసి నిందిస్తాం. కానీ గెలుపు ఓటమికి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అలాగే మనలో ద్వేషం, అసూయ, ఈర్ష్య వంటివి పెట్టుకుని ఇతరులను ద్వేషించడం, అసహించుకోవడం చేయకూడదు. ఇటువంటి దుర్గుణాలు మనలో ఉంటే ఆత్మ పరిశీలన ద్వారా తొలగించుకోవాలి. ఇదే అన్నమయ్య సందేశం. ఇక్కడ ఆలోచించండి చెప్పండి అనే అంశంలో రెండు ప్రశ్నలు ఇచ్చారు. అందులో ఒకటవ ప్రశ్న, ఎటువంటి దుర్గుణాలను వదిలివేయాలి? జవాబు: ఈర్ష్య, ద్వేషం, అసూయ, కామం, కోపం, లోభం, గర్వం మొదలైన వాటిని వదిలివేయాలి. రెండవ ప్రశ్న, మానవులకు సద్గతి ఎప్పుడు కలుగుతుంది? జవాబు: దుర్గుణాలను వదిలివేస్తే మానవులకు సద్గతి కలుగుతుంది. గర్వం, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, అసూయ ఈ దుర్గుణాలను వదిలితే మానవుడు సద్గతిని పొందుతాడు అని తెలియజేశాడు అన్నమాచార్యులు. సోమరితనం మంచిది కాదని తెలియజేస్తూ అలాంటి సోమరిపోతుల్ని, పరుల సొమ్ము సొంతం చేసుకోవాలని ప్రయత్నించే వారిని మిక్కిలి గర్హించారు. ఛాయాపహారులైన వారిని అసహ్యించుకొన్నారు. దేనినైనా సాధించడానికి శక్తిని కూడగట్టుకోవాలి. ఆ శక్తి సామర్థ్యాలతో అనుకున్న దాన్ని సాధించగలగాలని చెబుతూ ఇతరుల సొమ్ములతో గొప్పవారం కావాలనే భావన గల వాళ్ళని ఈ విధంగా గర్హించాడు అన్నమాచార్యులు. ఇక్కడ ఛాయాపహారులు అంటే నీడను కూడా దొంగిలించే వారిని అన్నమయ్య అసహించుకొన్నాడు. వెర్రులాల మీకు వేడుక గలిగితేను అర్రు వంచి తడుకల్లగరాదా, ముడిచి వేసిన పువ్వు ముడువ యోగ్యముగాదు, బడినొకరు చెప్పిన ప్రతి చెప్పబోతేను అంటూ చాలా కఠినంగానే గర్హించాడు. నిజమే, ఇలాంటి వాటికి దూరమైనప్పుడు నిజశక్తి ప్రకాశిస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మంచిని పెంచుతుంది. ఇక్కడ వెర్రులాల అని ఉంది కదా, వెర్రులు అంటే సోమరులు, వెర్రులు అంటే సోమరులు. అర్రు వంచి అని ఉంది కదా, అర్రు వంచి అంటే సొంతంగా ప్రయత్నం.
తడుక అంటే అర్థం ఆలస్యం చేయక. తడుక అంటే అర్థం ఆలస్యం చేయక. ఈ సంకీర్తనను రాగయుక్తంగా వినండి.
వెర్రులాల మీకు వేడుక గలిగితేను, వెర్రులాల మీకు వేడుక గలిగితేను, అర్రు వంచి తడుకల్లగరాదా, అర్రు వంచి తడుకల్లగరాదా, వెర్రులాల మీకు వేడుక గలిగితేను, ముడిచి వేసిన పువ్వు ముడువా యోగ్యముగాదు, ముడిచి వేసిన పువ్వు ముడువా యోగ్యముగాదు, బడినొకరు చెప్పిన ప్రతి చెప్పబోతేను, బడినొకరు చెప్పిన ప్రతి చెప్పబోతేను, వెర్రులాల మీకు వేడుక గలిగితేను, అర్రు వంచి తడుకల్లగరాదా, వెర్రులాల మీకు వేడుక గలిగితేను.
బయటి శత్రువుల్ని జయించే ముందు అంతఃశత్రువులైన అరిషడ్వర్గాల్ని జయించవలసి ఉంది. ఆ అరిషడ్వర్గాలు మనపై అధికారం వహించి మనల్ని వశపరుచుకుంటాయి. వాటిని జయించడానికి ఆత్మ నిగ్రహం అవసరమని మధుర మంజులంగా వివరించాడు అన్నమాచార్యులు. అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు. వీటిని అరిషడ్వర్గాలు అని అంటారు. ఈ అరిషడ్వర్గాలు మన అంతఃశత్రువులుగా ఉంటాయని, వాటిని జయించవలసి ఉంటుందని అన్నమాచార్యులు తెలియజేశాడు. కాయమనే పూరికి కంతలు తొమ్మిది యాయ, పాయక తిరుగాడేరు పాపపు తలారులు. కాముడనియడు రాజు గద్దె మీద నుండగాను, దీము గోపపు ప్రధాని దిక్కులేలిని, కోమలపు జ్ఞానమెల్లా కొల్లబోయ నాడనాడ. గామడులై రింద్రియపు కాపులెల్లా నిదివో చిత్తమనే దళవాయి చింతలనే పౌజువెట్టి ఇత్తల విషయముల ఎన్నికిచ్చిరి. తుత్తుమురై కోరికల దొండెము రేగగ జొచ్చి జొత్తుల వెరుగుపడి చూచి బుట్టుగులు. ఇలా అంతఃశత్రువుల్ని జయించగలిగే శక్తి ఆ భగవంతుడు ఇచ్చి వాటికి అధిపతిని చేశాడట. ఇది అందరికీ అవసరమే. వీటిని జయించడం సాధన వలనే జరుగుతుంది. పై సంకీర్తనలు కాయము అంటే శరీరము, పాయక అంటే విడువక, పాపపు తలారులు అంటే ఊరికి కాపలాదారులు, తలారులు అంటే ఊరికి కాపలాదారులు,
దీము అంటే ఎర. కామడులై అని ఉంది కదా, కాముడు ఇక్కడ కాముడు అని చెప్పుకోవాలి. కాముడు అంటే మన్మధుడు, కాముడు అంటే మన్మధుడు. దళవాయి అని ఉంది కదా, దళవాయి అంటే సేనానాయకుడు. పౌజు అని ఉంది కదా, పౌజు అంటే దండు. తుత్తుమురై అని ఉంది కదా, తుత్తుమురై అంటే చిన్న చిన్న ముక్కలు. తుత్తుమురై అంటే చిన్న చిన్న ముక్కలు. ఈ సంకీర్తనను రాగయుక్తంగా వినండి.
కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా, కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా, పాయక తిరుగాడేరు పాపపు తలారులు, పాయక తిరుగాడేరు పాపపు తలారులు, కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా. కాముడని ఎడిరాజు గద్దె మీద నుండగాను, కాముడని ఎడిరాజు గద్దె మీద నుండగాను, ధీముగోపపు ప్రధాని దిక్కులేలీని, కాయమని పూరికి కంతలు తొమ్మిది ఆయా. కోమలపు జ్ఞానమెల్ల కొల్లబోయినాడనాడా, కోమలపు జ్ఞానమెల్ల కొల్లబోయనాడనాడా, కామడులైరింద్రియపు కాపులెల్ల నిదివో, కామడులైరింద్రియపు కాపులెల్ల నిదివో, కాయమణి పోరికి కంతలు తొమ్మిది ఆయా. చిత్తమణి దళవాయి చింతలనే పౌజు వెట్టి, ఎత్తల విషయములు ఎన్నికిచ్చిరి, చిత్తమణి దళవాయి చింతలనే పౌజు వెట్టి, ఎత్తల విషయములు ఎన్నికిచ్చిరి, కాయమణి పూరికి కంతలు తొమ్మిది ఆయా. తుత్తుమురై కోరికల దొండెమురేగగజొచ్చే, తుత్తుమురై కోరికల దొండెమురేగగజొచ్చే, జొత్తుల వెరుగుపడి చూచి బుట్టుగులు, జొత్తుల వెరుగుపడి చూచి బుట్టుగలు,
కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా. పాయక తిరుగాడేరు పాపపు తలారులు, పాయక తిరుగాడేరు పాపపు తలారులు. కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా. కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా. కాయమనే పోరికి కంతలు తొమ్మిది ఆయా. దీని యొక్క భావార్థం చూడండి.
శరీరం అనే గుడిసెకు తొమ్మిది కన్నాలు వదలకుండా తిరుగుతున్నారు పాపం అనే తలారులు. తొమ్మిది మంది కోరికనే రాజు సింహాసనమెక్కితే తీవ్ర కోపమనే మంత్రి దిక్కులను ఏలుతున్నాడు. సున్నితమైన జ్ఞానమంతా కొల్లగొట్టేందుకు ఇంద్రియ పాలకులు ప్రయత్నిస్తున్నారు. మనసు అనే సేనాని ఆలోచనలనే ఉచ్చుపెట్టి పనికిరాని విషయాలకి ప్రాధాన్యతను ఇచ్చాయి. అంతులేని కోరికలు మనల్ని తాట తీస్తున్నాయి, తట్టుకోలేని బాధలు పడేలా చేస్తున్నాయి.
ఇదండి దీనికి ఇంత భావార్థం దాగి ఉంది. సంకీర్తనలో మానవుడికి సోమరితనం మంచిది కాదు. శక్తి సామర్థ్యాలతో కృషి చేస్తే మన లక్ష్యాలను సాధించగలం. ఇతరుల సొమ్ములతో గొప్పవారం కావాలనే భావన తగదు. బయటి శత్రువుల్ని జయించే ముందు మనలోని అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం వంటి అంతఃశత్రువులను జయించాలి. ఆత్మ నిగ్రహం ద్వారా వాటిని అధిగమించాలని అన్నమాచార్యులు తెలియజేశాడు. మానవ జీవితమే ఒక నాటకం. సులభంగా అందరికీ అర్థమయ్యే రీతిలో జీవిత తత్వాన్ని తెలిపారు అన్నమాచార్యులు. ఎంత చదివినా, ఎంత విన్నా, ఎంత శాస్త్ర చర్చ చేసినా, విజ్ఞానాన్ని సంపాదించినా జీవితంలో రెండే రెండు ఘట్టాలు. అవి పుట్టడం, గిట్టడం. తక్కిన నడిమిదంతా నాటకం. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము. పుట్టుటయు నిజము పోవుటయు నిజము నట్ట నడిమి పని నాటకము. ఎట్ట ఎదుట గలదీ ప్రపంచము నడుమంత్రపు పని నాటకము. తెగదు పాపమును తీరదు పుణ్యము నగినగి కాలము నాటకము అని తెలిపి ఈ నాటకమైన బతుకు నుంచి విముక్తి పొందాలని ఆకాంక్షిస్తారు. కాదు, అది అందరికీ హెచ్చరిక. అందుకే వృధాగా కాలం గడపడం సముచితం కాదు. కాలము ప్రాయము రెండు గడిచిపోతున్నాయి. ఇది మంచిది కాదని అన్నమయ్య భావన.
ఇది సమస్త మానవాళికి అన్నమయ్య చేసిన ప్రబోధం. ఇక్కడ కైవల్యము అని ఉంది కదా, కైవల్యము అంటే మోక్షము. విశేషాంశాలు చూడండి. ఏడు గడలు, ఏడు గడలు అంటే సప్త ప్రాకారాలు గల రక్షకాలు. ఒకటి గురువు, రెండు తల్లి, మూడు తండ్రి, నాలుగు పురుషుడు, ఐదు విద్య, ఆరు దైవం, ఏడు దాత. వీటిని ఏడు గడలు అని అంటారు. ఈ సంకీర్తనను రాగయుక్తంగా వినండి.
నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము. పుట్టుటయు నిజము పోవుటయు నిజము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నటనడిమి పని నాటకము. పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నటనడిమి పని నాటకము. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము. ఎట ఎదుటగలది ప్రపంచము, ఎట ఎదుటగలది ప్రపంచము, నడమంత్రపు పని నాటకము, నడమంత్రపు పని నాటకము. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము, కానక కన్నది కైవల్యము. తెగదు పాపమును తీరదు పుణ్యము, తెగదు పాపమును తీరదు పుణ్యము. నగి నగి కాలము నాటకము, నగి నగి కాలము నాటకము. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము.
నానాటి బతుకు నాటకము నాటకము.
అన్నమయ్య తన కీర్తనలలో మానవుల్లోని దుర్గుణాలైన పరనింద, పరధనాపేక్షలను ఖండించారు. భగవంతుని భక్తితో పాటు నిష్కామ కర్మలు చేయాలని బోధించారు. వ్యక్తి గుణాలు, మానవత్వమే కులం, మతం కంటే ముఖ్యమని వ్యాఖ్యానించారు. ప్రతి మనిషి తన లోపాలను గుర్తించి సవరించుకోవాలని ప్రబోధించారు. ఈ భావాలు ప్రజల్లో మానసిక పరివర్తనకు తోడ్పడతాయి. దీనివల్ల సమాజంలో శాంతి, సౌభ్రాతృత్వం నెలకొని జీవితం సుఖశాంతులతో సాగుతుంది. అన్నమయ్య బోధనలు ప్రతి వ్యక్తిని గుణవంతులుగా, నైతికవంతులుగా మార్చగలవు. ఇదండి సూక్తి సుధ పాఠం. తరువాత తరగతిలో వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.